Welcome to Star9 News.
Valigonda, Bhoodan పోచంపల్లి మండలాల BRS బీసీ నేతలు mla కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. బీసీ రిజర్వేషన్లపై కోర్టు 4 వారాలకు స్టే ఇవ్వడం పట్ల రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు వాయిదా పడడం, ప్రజలలో పార్టీ వర్గాలలో కొంత అయోమయం నెలకొన్న తరుణంలో రాజకీయ వాతావరణంలో ఉత్కంఠత నెలకొంటున్న క్రమంలో శుక్రవారం భువనగిరి నియోజకవర్గంలో మాత్రం భారత రాష్ట్ర సమితి నుంచి కాంగ్రెస్ పార్టీకి వలసలు ప్రత్యేకతకు చోటు చేసుకుంది. యాదాద్రి భువనగిరి జిల్లా భూదాన్ పోచంపల్లి, వలిగొండ మండలాల నుంచి BRS పార్టీ నాయకులు mla కుంభం అనిల్ కుమార్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో గ్రామానికి చేరికలతో ప్రాధాన్యత సంతరించుకుంది. మండలానికి పట్టున బీసీ కులాలకు చెందిన BRS నాయకులు ఒక్కసారిగా కాంగ్రెస్ పార్టీలో చేరికలతో రాబోయే రోజుల్లో జరగబోయే ఎన్నికల్లో పార్టీకి బలం చేరుకోరే అవకాశాలు లేకపోలేదు అనే అంచనాలు వినిపిస్తున్నాయి. పోచంపల్లి మండలం ఇంద్రియాల గ్రామం నుంచి ముఖ్యంగా పావురాల మహేందర్, లతా యాదవ్, బలరాం యాదవ్, సీను యాదవ్, బందారపు రాజశేఖర్ గౌడ్, కందాల వంశీలు ఎమ్మెల్యే సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరికలు ప్రాధాన్యత సంతరించుకుంది. వలిగొండ మండలం జాలుకాల్వ గ్రామానికి చెందిన trs పార్టీ నాయకులు వడ్డెర సంఘం అధ్యక్షులు ఆలకుంట్ల యాదగిరి, trs మాజీ ward member Palakuntla Narasimha, Alakuntla Mahesh, CPM party నుంచి రాపోలు కృష్ణ, రాపోలు శేఖర్ పార్టీని వేడి కుంభం అనిల్ కుమార్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్లో చేరారు.
ఓకే, నరసింహ కూడా
గ్రామ శాఖ ఉపాధ్యక్షుడు. బ్రదర్ కాకి.